Hi, hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే అన్ని 5 రకాల పప్పులతోటి మల్టీగ్రెయిన్ దోశ కోసము మనం ఈరోజు ఇప్పుడు నానబెట్టుకుంటే ఒక 5-6 గంటలు నానాలి కదా, ఒక 5 గంటలన్నా నానిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని రేపు మార్నింగ్ కోసం బ్రేక్ఫాస్ట్. ఈ దోశ ఏమేమి పోసిందో నేను చూపిస్తా. మల్టీగ్రెయిన్ దోశ చాలా బాగుంటుంది. ప్రోటీన్ దోశ అని కూడా అనుకోవచ్చు మనము. పప్పులు ఉన్నాయి, చాలా పప్పులు ఉన్నాయి, బియ్యం చాలా తక్కువ. ఏమేమి పడతాయో ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. మరి ఇదిగో చూసిండ్రా, నేను ఈ కప్పుతోటి అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసర్లు. నేను పెసరపప్పు ప్లేస్లో పెసర్లు తీసుకున్నాను. ఇప్పుడు 4 పప్పులు ఒక బియ్యం, ఇట్లా వీటిని మనం ఇప్పుడు నానబెట్టేసుకొని మధ్యాహ్నం ఒక 5-6 గంటలు నానబెట్టుకుంటే కనీసం 5 గంటలన్నా నానాలి. నానితే మనకు మంచిగా గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసి నానబెట్టినప్పుడు అట్నే ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు నానబెట్టేసుకొని నైట్కి రుబ్బి పెట్టామనుకోండి, గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఇది దోశ పిండి రెడీ అయిపోతుంది. చూసిండ్రు కదా నేను ఏమేమి వేసినా అనేది. ఇప్పుడు మనం వీటిని కడిగి మంచిగా 2 సార్లు కడిగేసి నానబెట్టేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రు కదా, నేను 2 సార్లు కడిగేసుకున్నా. మంచిగా కడిగేసి నీళ్ళు పోసి ఇట్లా నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో చూసిండ్రా ఒక పావు టీ స్పూన్ అని మెంతులు ఇందులోనే వేస్తే ఇవి నానతాయి మంచిగా. మనకు గ్రైండ్ చేసుకుంటప్పుడు మంచిగా పిండిలో మంచిగా కలిసిపోతాయి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. ఒక 5 అవర్స్ అట్లా నానబెట్టుకుందాం. నానిన తర్వాత మనము గ్రైండ్ చేసుకుందాం. మళ్ళీ గ్రైండ్ చేసేటప్పుడు నేను పిండి ఎట్లా చేస్తాను ఏందనేది మీకు చూపిస్తాను నేను. ఇదిగో మనము మల్టీగ్రెయిన్ దోశ కోసము ఇవన్నీ నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగో మంచిగా కడిగి మళ్ళీ 2 సార్లు కడిగాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకుంటే రేపు మార్నింగ్ దోశలు వేసుకోవచ్చు. ఇంకా ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి కదా, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం దోశ బ్యాటర్లాగా మొత్తం ఈ విధంగా. ఇట్లనే మిగతాదంతా చేసేసుకుందాం. ఇదిగో చూసిండ్రు కదా, మన దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు సాల్ట్ కలిపి పెట్టేసుకుందాం. సాల్ట్ కలిపి ఇక మనకు ఇప్పుడు దోశలు వేసుకోవడానికి మల్టీగ్రెయిన్ దోశ. ఇది ఎక్కువ పులవాల్సిన అవసరం లేదు, కొంచెమే 1 టీ స్పూన్ మీద పావు వేస్తున్నాను. మనం దోశ వేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాము, వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే సాల్ట్ కలిపేసుకున్నాము. ఇది వచ్చేసింది కదా, మూత పెట్టేసి ఇంకా మనము పెట్టేసుకుందాం. ఇంకా మనం వేసుకునేటప్పుడు ఇంకా కొంచెం వాటర్ అవసరం వస్తే కలిపేసుకుందాము, అప్పుడే కలుపుకుందాము. ఇప్పుడైతే సాల్ట్ కలిపి పెట్టుకున్నా, ఎందుకంటే మాకైతే మేము అనుకునేది ఏంటంటే గ్రైండ్ చేయంగానే ఏ పప్పులైనా కూడా సాల్ట్ కలిపేసుకుంటే మా వాళ్ళు ఏంటంటే కలర్ పడుతుంది అంటారు, చేదు వస్తుంది పిండి, కొంచెం సాల్ట్ వేసేసి పెట్టేసుకోవాలి అని అంటారు. కానీ నేను దీనికి సరిపడా వేసేసుకున్నా. ఇంక ఇది ఇట్లా మూత పెట్టేసి మనము దోశ వేసుకునేంత వరకు సైడ్ పెట్టేసుకుందాం. ఇది ఎక్కువ పులవాల్సిన అవసరం లేదు, పప్పులు వేసాం కదా, ఎక్కువ పులిస్తే అంత బాగుండదు. కొంచెం కొద్దిగానే పులవాలి మనకు. అది కొద్దిసేపు ఆగి వేసుకోవచ్చు, ఒక 2 అవర్స్ ఆగి వేసుకోవచ్చు మనం. ఇదిగోండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మల్టీగ్రెయిన్ దోశ కోసము పిండి నేను ఒక 2 అవర్సే పెట్టాను. చూసిండ్రా, సైడ్కి పెడితేనే ఇట్లా కొంచెం పొంగింది లైట్గా, ఎక్కువ దీన్ని పులవనియద్దు ఎక్కువ. చూసిండ్రా కొంచెం పొంగింది, కొద్దిగా లైట్గా పొంగింది. ఎందుకంటే చాలా పులుపు వస్తే మనకు దోశ పిండి అయితే పర్లేదు, కానీ ఇది మంచిగా పప్పులు ఎక్కువ ఉన్నాయి కదా, మంచిగా అనిపించదు, పులుపు ఎక్కుతుంది పిండి. ఇప్పుడు మనం దీన్ని దోశ వేసేసుకుందాం. చూసిండ్రా, ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టేసుకొని చేసేసుకుందాం. ఇప్పుడు మన దోశ పెనం వేడెక్కింది చూడండి. ఇప్పుడు నేను దోశ వేసేస్తాను.
చూసిందా? ఇప్పుడు దీనికి చుట్టూ పైన కొంచెం ఆయిల్ వేసేద్దాం. ఒక టీ స్పూన్ వేసాను ఈ స్పూన్ తోటి. ఇప్పుడు ఆ దోశ కాలినాక చూద్దాం. చూసిండ్రా, మనకు ఒక దోశ అయిపోయింది. ఇంకొకటి వేసుకుందాము. ఇట్లా గిన్నెతోటి పిండి వేసుకొని మనకు స్ప్రెడ్ చేయడం ఈజీ అనిపిస్తుంది అండి. ఇట్లా మనకు రౌండ్గా వస్తుంది, పిండి మంచిగా ఈజీగా అనిపిస్తుంది. నాకైతే ఈజీగా అనిపిస్తుంది ఇట్లా గిన్నెతోటి స్ప్రెడ్ చేయడము. చూసిండ్రా, ఇంత మంచిగా రౌండ్గా వచ్చింది దోశ. మనకు ఎక్కువ పిండి ఎక్కడ అనిపిస్తే అక్కడ కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం. అంతే అండి. ఇది కూడా కాలిన తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. ఇదిగో చూసిండ్రా, మన దోశ రెడీ అయిపోయింది. దోశలోకి చట్నీ అండి. నేను ఈసారి పల్లి చట్నీ కొంచెం ఎట్లా అంటే మామిడికాయ వేసి చేసుకున్నానండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, పచ్చి మామిడికాయది, అందుకని మామిడికాయ, పల్లీలు, పచ్చిమిర్చి వేసి చేసుకున్నాను. ఎప్పుడు చింతపండు, కొంచెం చింతపండు వేస్తాం కదా, దాని బదులు మామిడికాయ వేసాను. ఇంకా నేను ఇదైతే ఇప్పుడే ఫస్ట్ టైం చేసిన. టేస్ట్ చూసి ఎట్లా ఉందో మీకు చెప్తాను నేను, ఓకేనా? చూడండి, మనది మల్టీగ్రెయిన్ దోశ, అన్ని పప్పులు, మంచిగా ప్రోటీన్ దోశ అని కూడా చెప్పుకోవచ్చు మనం. హెల్త్కి అయితే చాలా మంచిది. నేనైతే ఇట్లా చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు నేను ఇది టేస్ట్ చూసి చెప్తాను ఎట్లా ఉంది అనేది.
బాగుందండి. కొంచెం పుల్లగా అయింది కానీ కొద్ది కారం కూడా ఉంది. దోశకు మాత్రం చాలా బాగుంది. ఇది చాలా సింపుల్ అండి, ఏం లేదు. పల్లీలు వేయించాను, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఉప్పు, 2 ఎల్లిపాయలు, మామిడికాయ వేసి గ్రైండ్ చేసేసుకున్నాను, కొంచెం జీలకర్ర, అంతేనండి. ఇంకా తాలింపు పెట్టేసాను. ఈజీ, చాలా ఈజీ ఈ పచ్చడి. చూసిండ్రు కదా, మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి హెల్తీగా dosa. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి.